జీవిత భాగస్వాముల యొక్క రాశిచక్రం యొక్క గ్రహాల మధ్య శత్రుత్వ భావన ఉంటే అది స్థానికుల మధ్య కూడా ఏర్పడదు. జాతకాన్ని సరిపోల్చడమే కాకుండా వివాహం లేదా ప్రేమతో ముడిపడి ఉన్న వ్యక్తులు తమలో తాము ఎలా అవుతారో కూడా సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చు. లేదా ఏ రాశి వారికి మంచి జీవిత భాగస్వామిగా నిలుస్తుంది. మేషరాశి మేషరాశి వారికి మిథునం మరియు తులరాశి వారు మంచి జీవిత భాగస్వాములుగా నిరూపించబడతారు. వృషభ రాశి వృషభ రాశి వారికి మకరం, వృశ్చిక రాశి వారు మంచి జీవిత భాగస్వాములు కాగలరు. మిథున రాశి మిథున రాశి వారికి వృషభ, తుల, సింహ రాశుల వారు మంచి జీవిత భాగస్వాములని నిరూపించుకోవచ్చు. కర్కాటక రాశి కర్కాటక రాశి వారు సింహం, మేషం లేదా ధనుస్సు రాశులను జీవిత భాగస్వామిగా ఎంచుకోవాలి. సింహరాశి సింహరాశి వారికి ధనుస్సు రాశి వారు ఉత్తమ భాగస్వామి అవుతారు. ఇది కాకుండా భాగస్వామిని కర్కాటకం, మేషం, వృశ్చికం మరియు మీనం నుండి కూడా ఎంచుకోవచ్చు. కన్యరాశి కన్యరాశి వారికి మకరం లేదా వృషభం యొక్క వ్యక్తి మంచి భాగస్వామి అని నిరూపించవచ్చు. తులరాశి తులారాశి వారికి ఉత్తమ భాగస్వామి కుంభరాశి వారు అయితే మేషం, మిథునం, కన్య, మకర రాశుల వారి కంటే మెరుగ్గా ఉంటారు. వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారికి వృషభం, ధనుస్సు, కర్కాటకం, మీనం రాశుల వారు ఉత్తమ భాగస్వాములు కాగలరు. ధనుస్సు రాశి ధనుస్సు రాశి వారి జీవిత భాగస్వామిని ఎన్నుకునేటప్పుడు సింహం మరియు మేష రాశి వారికి ప్రాధాన్యత ఇవ్వాలి. మకర రాశి వృశ్చిక రాశి వారు మకర రాశి వారికి మంచి భాగస్వాములు అవుతారు. ఇది కాకుండా వృషభం, మిథునం, కర్కాటకం మరియు తుల రాశి వారితో కూడా మంచి బంధాన్ని కలిగి ఉంటారు. కుంభరాశి కుంభరాశి సింహం మరియు వృషభ రాశి వారిలో మీ జీవిత భాగస్వామిని ఎంచుకోండి. మీనరాశి కర్కాటక, మేష, వృశ్చిక రాశి వారికి మీనరాశి వారికి మంచి భాగస్వాములు అవుతారు.